నీకు ఇలలో ఏది అసాధ్యమైంది లేదు, సమస్తము సాధ్యమే. నీలా ప్రేమించేవారు లేరు, నీలా క్షమించేవారు లేరు, నీలా రక్షించేవారు లేరు, నీలా సాటైన వారు ఎవరు లేరు, నీకు సముడైన వారు ఎవరు లేరు. నీవొక్కడవే, నీవొక్కడవే, నీవొక్కడవే జీవము కలిగిన దేవుడు, నీవొక్కడవే సర్వశక్తివంతుడు, నీవొక్కడవే. వేల్పులలో నీ వంటి వారు ఎవరు లేరు నాయన. నీకు నీవే సాటి అయినా మా తోడుగా ఉండండి అయ్యా. నీకే స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. యేసయ్య ఘననామమున స్తుతించి ఆరాధించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి. బిగ్గరగా చూద్దాం అందరూ ఆమేన్. చేతులెత్తి స్తోత్రాలు అర్పిద్దాం. ఆమేన్, హల్లెలూయా.